మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to InnovativeFarming. ఈరోజు మనము శ్రీనివాస్ రెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఆయన మనకి ఇక్కడ మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు. అంటే వివిధ రకాలైన పండ్ల తోటలు అన్నీ కూడా ఒకే దగ్గర 2.5 ఎకరాల్లో ఆయన అన్ని తోటలు దాదాపు 10 పండ్లు వచ్చే తోట పెట్టారు. అతనికి జామ, తైవాన్ జామ ఉంది. ఆ తైవాన్ జామలో పండు ఈగ సమస్య ఉందని చెప్పి వచ్చాము. మన ఆకర్ష్ ME వాడారు. దాని గురించి తన మాటల్లో విందాం. నమస్కారం అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్కారం.
ఈ మన శ్రీనివాస్ రెడ్డి గారి పొలం వచ్చేసి చామలపల్లిలో ఉంది, లక్ష్మణ్ చంద మండలంలో. ఆతిథి గారిది పొలం పక్కనే ఉంది ఇది. ఆయన వాడారు కదా అని చెప్పేసి అతనికి రిజల్ట్ మంచిగా ఉందని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా తెప్పించారు. ఆయనకు కూడా రిజల్ట్ ఎలా వచ్చిందో మనం చూద్దాం. శ్రీనివాస్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు?
అవును. దాదాపు వ్యవసాయం చేయబట్టి 20-25 ఇయర్స్ అవుతుంది.
20-25 ఇయర్స్. అయితే మనకి పండ్లల్లో మీకు ప్రధాన సమస్య ఏముందండి?
పండుగ ఒకటే ఉంది ప్రాబ్లం, వేరేం లేదు.
పండుగ ఒకటే ఉంది, వేరే ఏం లేదు. అయితే పండుగకు మీరు ఏమేమి ప్రయత్నాలు చేశారు మీరు?
ఈ రకరకాలు ఎవరినెవరిని అడిగితే ఏదేదో చెప్పిండ్రు, పెట్టినా కూడా ఏది కూడా రిజల్ట్ రాలేదు.
ఓకే.
ఈయన అతీష్ అనే మనకన్నా ముందు పెట్టిండు ఆయన. ఆయన అడిగితే ఆయన చెప్పింది పెట్టినాం, రిజల్ట్ వచ్చింది.
ఓకే. వాడిన తర్వాత మీకు చెప్పారా, లేకపోతే ఆయనతో పాటు మీరు తెచ్చుకున్నారా?
వాడిన తర్వాత చెప్పారు ఆయన. ఆయన వాడిన తర్వాత చెప్పారు.
ఆయన పొలం వెళ్ళి మీరు చూసారా?
అవును
పొలం చూసిన తర్వాత మీకు నమ్మకం కుదిరింది?
అవును,
నమ్మకం కుదిరి మరి ఆకర్ష్ ME అనే మందుని మీరు ఎలా తెప్పించుకున్నారండి?
అతీష్తోనే తెప్పించుకున్నామని.
ఆతిష్తో తెప్పించుకున్నారు. అయితే పండుగ నుంచి మీరు కంపల్సరీ రిలీఫ్ అయ్యారనుకుంటారు.
అవును,
అయితే మీరు ఇది వచ్చిన తర్వాత ఆతిష్ వచ్చి పెట్టించారా, లేకపోతే మీరు స్వతహాగా పెట్టుకున్నారా?
మేమే పెట్టుకున్నామండి. అతీష్ చెప్తే.
ఆతిష్ చెప్పిన విధంగా మీరు ఫాలో అయ్యారు.
అవును,
అయితే ఇది పెట్టడం సులువు అయిందా మీకు? పిచికారి మందు కొట్టడం సులువు ఉందా?
ఈ పెట్టడం ఈజీ ఉన్నదండి. ఇది
ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు మీరు?
ఓ ఫస్ట్ క్రాప్కి అయితే వేస్ట్ పోయింది, పెట్టలేదు అప్పుడు. సెకండ్ క్రాప్ ఒకసారి పెట్టినాం, సరిపోయింది.
సరిపోయింది అంటారు.
క్రాప్ వెళ్ళిపోయింది. ఇంకా
క్రాప్ వెళ్ళిపోయింది. అయితే ఫస్ట్ క్రాప్ మీకు ఎంత నష్టం వచ్చింది, ఎంత లాభం వచ్చింది అంటారు?
దాదాపు 50% పోయింది.
50% పోయింది.
దాదాపు సగం నష్టమే, సగం బాగా పోసుకుంటే సగం అమ్ముకున్నాం అంతే ఇంకా.
సెకండ్ క్రాప్కి వచ్చేసరికి ఆకర్ష్ ME వాడా అన్నారు.
అవును,
దాంట్లో మరి మీకు నష్టం ఎంత జరిగింది, లాభం ఎంత?
నష్టం లేదండి. ప్రతి పండు మంచిగా వెళ్ళింది, అమ్మేసుకున్నాం, మంచిగా ఉన్న రిజల్ట్.
అంటే మనకు మాత్రం కంపల్సరీ మంచి జరిగింది అంటారు.
అవును,
ఆకర్ష్ ME వాడిన తర్వాత మీరు పిచికారి మందులు ఏమైనా కొట్టారా?
ఆ మధ్య తగ్గిపోయింది, కొట్టలేదు ఇంకా, కొట్టలేదు.
కొట్టలేదు. ఓకే. ఇంతకుముందు ఎంత వ్యవధిలో మీరు పిచికారి మందులు కొట్టేవారు?
ఓ 15 డేస్ అట్లా.
15 డేస్కి ఒకసారి పిచికారి మందు కొట్టేవారు. దానివల్ల రిజల్ట్ ఏమన్నా ఉందంటారా?
ఇక కొట్టుకుంటూ పోడు సార్, అది ఏర్పడు కూడా ఏర్పడదు ఇంకా, అది అంతే. ఇంకా అది
<laughs> అయితే మనకి ఆ పిచికారి మందు కొట్టిన తర్వాత ఈ యొక్క ఆకర్ష్ ME పెట్టిన తర్వాత మీకు ఏది సులువు అనిపించిందండి?
ఆకర్ష సులువు ఉన్నదండి.
ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు మీరు ఆకర్ష్?
నేనైతే ఒకటిసారి పెట్టినా, అంటే ఎంత అని కూడా తెలియదు, క్రాప్ వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ పెట్టలేదు. ఇప్పుడు సెకండ్ క్రాప్ స్టార్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ పెడదామని
ఓకే, ఇప్పుడే పూత మీద ఉంది.
మరి ఇది ఆకర్షణ మీరు వాడతారా?
అవును, వాడదామని చెప్పినుంటి.
ఈ ఆకర్షణ మీరు వాడతారా?
అవును, ఇదే ఇదే.
మరి ఇదేనా డబ్బా తెప్పించుకుంది మీరు? ఇది మీరు మరి ఎలా వాడారో మరి తోటలో అయితే చెప్తారా?
దీంట్లో ఇది ఇంకోటి మంది ఇది ఉంటుంది కదా, ప్రిప్రోనిల్
ఫిప్రోనిల్ అనండి. అది ఎంత కలిపారు మీరు ఇందులో?
2 ప్యాకెట్స్ కలిపిన అంతే.
2 ప్యాకెట్స్ అంటే ఎంత? 10 ml. 2 packets అంటే 10 ml. 10 ml ఒక డబ్బాలో కలిపారు.
అవును,
ఒక డబ్బాలో కలిపి ఎంతసేపు కలిపారు మీరు?
ఒక 10 నిమిషాలు అట్లా అంత కళ్ళ.
10 నిమిషాలు మొత్తం కలిసేలా కలిపారు.
అవును,
కలిసిన తర్వాత మీరు చెట్టుకి ఎలా పెట్టారు మీరు?
చెట్టుకు ఎల్లు పెట్టుకుంటే ఇట్లా రాగేసినామండి. ఇంకా
ఇప్పుడు కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకి 45 రోజులు పనిచేస్తుంది అని అంటున్నారు. మీరు రాకడం వల్ల 15-20 రోజులు పనిచేస్తుంది. ముద్దలాగా పెట్టారనుకోండి 45 రోజులు పనిచేస్తుంది. మీరు ఈసారి తీసుకున్నప్పుడు కంపల్సరీ మీరు ఒక ముద్ద మాదిరిగా పెట్టాలి.
ముద్దలాగా. ఓకే,
మీకు ఎంత లాభం జరిగి ఉంటుంది అనుకుంటారు మీ అందాజు ప్రకారం?
దాదాపు ఇంకా పెట్టుబడి లేకుండా అయిపోయింది. ఒకసారి వేసి వేరే ఫర్టిలైజర్ కొట్టలేదు, ఇంకా చేయలేదు.
ఏమి వేరేది ఏమీ కొట్టలేదు.
ఇంకా
అది మీకు ఇది చేసింది మేలు అంటారా లేకపోతే నష్టం?
మేలే ఇది చేసి.
మేలే చేసింది.
ఎవరైనా జామ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు క్రాప్ వచ్చే టైంలో ఇది బాగానే పనిచేస్తుంది, ఇది పెట్టుకోవచ్చు. దాదాపు ఫర్టిలైజర్ ఖర్చులు మిగిలంగా అంటే పోయినాయి కదా సార్. అప్పుడు క్రాప్ కూడా వేరేప్పుడు క్రాప్ ఖరాబ్ అయిపోయింది, ఇది ఖరాబ్ కాలేదు. ఇక మిగిలినంటే క్రాప్ ఖరాబ్ కాకుండా వచ్చేసింది అంతా
అంటే 100కి 100%
వచ్చింది, ఇంకా క్రాప్ సేవ్ అయింది.
మాకు ఈ పొలంలో మీ పద్ధతి చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మీరు మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు. దాదాపు 10 రకాల పండ్ల తోట పెట్టారు, కూరగాయలు పెట్టారు, అటువైపు బాతులు కోళ్ళు అన్నీ పెంచుతున్నారు.
అవును
అంటే ఇంటిగ్రేటెడ్ పద్ధతిలో క్రాప్ను మీరు భూమిని సారవంతం చేసేలాగా పెంచుతున్నారు, అన్నీ ఉండేలాగా, అంటే బయోడైవర్సిటీని పెంచుతున్నారు. దానికి మీరు మీకు చాలా కృతజ్ఞతలండి. ఇలాంటి మీలాగా స్ఫూర్తి తీసుకొని తోటి రైతులు కూడా తనకున్న చిన్నపాటి పొలంలో కూడా వివిధ రకాలైన పంటలు వేసుకున్నట్లయితే ప్రతిసారి ఏదో ఒక క్రాప్ వస్తుంది కనుక రైతుకు లాభం చేరుతుందని మాకు గట్టి నమ్మకం.
అవును.
అది మీ ఆలోచన కూడా అదే కదండి. Thank you అండి. Thank you so much.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.